ఏపీ సీఎం YS Jagan పై జరిగిన రాయి దాడి మలుపు తిరిగింది. ఇది యథాలాపంగా తుంటరి పనితో చేసిన రాయి కాదని పోలీసులు విచారణలో తేల్చారు. సీఎం వైఎస్ జగన్ను చంపాలనే ఉద్దేశంతోనే పక్కా ప్లాన్తో దాడి చేశారన్నారు పోలీసులు. వైఎస్ జగన్ను హత్య చేయాలనే ఉద్దేశంతోనే వేముల సతీష్ అనే యువకుడు దాడి చేశాడు. ఇతను ఈ కేసులో ఉన్న A2 ప్రోద్బలం వల్లే నిందితుడు జగన్ను చంపేందుకు ప్రయత్నించాడని పోలీసులు గుర్తించారు. అందుకోసం ఓ షార్పుగా ఉన్న రాయిని ఎంచుకున్నాడు. వేగంగా విసిరితే వెళ్లి గాయం చేసేలా ఉండే రాయిని ఎంచుకున్నాడు. A2తో కలిసి A1 plan చేశాడు. అయితే ఈ కుట్రలో ఇంకా ఎంతమంది ఉన్నారనే దానిపై పోలీసులు విచారణ చేస్తున్నారు. మరో 5గురు కూడా పోలీసుల అదుపులో ఉన్నారు. సీసీటీవీ ఫుటేజ్ తో పాటు ఇతర ఫుటేజ్ సాయంతో నిందితుడిని గుర్తించి ఈ నెల 17న రాజరాజేశ్వరిపేటలో సతీష్ను అరెస్టు చేసి సెల్ ఫోన్ సీజ్ చేసినట్లు రిమాండ్ రిపోర్టులో తెలిపారు పోలీసులు. ఇతను పక్కా ప్లాన్తో విసిరాడు. అది తలకు తీవ్రంగానే గాయమైంది. కణతకు తాకపోవడంతో సీఎం బయటపడ్డారు. అదే కంటికి తాకి ఉంటే చూపు పోయేది, కణతకు తాకి ఉంటే ప్రాణమైపోయేది లేదా ప్రాణాపాయం వాటిల్లేది. కావాలనే ప్రీ ప్లాన్డ్ గా హత్యకు పథకం పన్నారని పోలీసులు తెలియజేశారు. తల మీద దాడి చేస్తేనే సీఎం చనిపోతారు. వైఎస్ జగన్ కు దగ్గరగా వెళ్లడం కుదరదు కాబట్టి ఈ హత్యకు ప్లాన్ చేశాడు నిందితుడు. ఇక ఇతన్ని ఈ కేసులో A2గా ఉన్న వ్యక్తి రెచ్చగొట్టాడు. A1గా సతీష్ ను గుర్తించి వైద్య పరీక్షలు నిర్వహించి ఆ తర్వాత కోర్టులో హాజరుపరిచారు పోలీసులు. ఇక సతీష్ కు 14 రోజులు రిమాండ్ విధించింది న్యాయస్థానం. ఈ విషయాలను పోలీసులు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. రాయి విసిరితే కొంత మొత్తాన్ని కూడా చెల్లిస్తానని చెప్పడంతో సతీష్ రాయి విసిరినట్లు విచారణలో స్పష్టం చేశారు. అందుకే 2 సార్లు దాడి చేశానని సతీష్ చెబుతున్నాడు. మొదట డాబా కుట్టు సెంటర్లో రాయి దాడి చేసినా అది తగలకపోవడంతో తర్వాత వివేకానంద స్కూల్ వద్ద రాయి విసిరానని సతీష్ విచారణలో చెప్పాడు. కానీ ఆ తర్వాత దుర్గారావుకు ఫోన్ చేస్తే మొదటిసారి స్పందించలేదని, రెండోసారి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ చేసుకున్నాడని సతీష్ విచారణలో వెల్లడించారని పోలీసులు తెలియజేశారు. అయితే ఈ కేసులో ఇప్పుడు మరో కోణం బయటపడింది. కేవలం జగన్ టార్గెట్ గానే కాదు, పక్కన ఉన్న వెల్లంపల్లి టార్గెట్ గా కూడా రాయి విసిరారు. ఈ విషయంపై దుర్గారావును కూడా విచారిస్తున్నారు. ఈ కేసులో A2గా ఉన్న దుర్గారావును కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. అయితే దుర్గారావు చెప్పేది ఏంటంటే, వెల్లంపల్లి శ్రీనివాస్ను లక్ష్యంగా చేసుకుని రాయి విసరమన్నాను, కానీ అది జగన్కు తగిలిందని చెబుతున్నాడు. మొత్తానికి దాడి తీవ్రత ఆధారంగా హత్యాయత్నం కేసుగా నమోదు చేశారు. అయితే క్రైమ్ జరిగిన ప్రాంతంలో మొత్తం 12 మంది సాక్షులను విచారించి వాంగ్మూలాలను కూడా నమోదు చేశారు. జగన్ సూటిగా కనిపించడంతో జేబులోని రాయి తీసి వేగంగా గురిచూసి కొట్టాడు. ఆ తర్వాత జనం మధ్యలో నుంచే ఏమీ తెలియనట్లుగా నడుచుకుంటూ వెళ్లిపోయాడు. కాబట్టి ఇది ముందస్తు కుట్ర ప్రకారమే జరిగిన దాడి. ఎందుకంటే అంత సూటిగా గురి చేసి కొట్టడం సులువు కాదు. బలంగా రాయిని విసిరాడు సతీష్. అది తలకు బలంగా తాకింది. సీఎంకు అదృష్టవశాత్తు ఏమీ కాలేదు. ఇక తదుపరి విచారణ కొనసాగుతుంది అన్నారు పోలీసులు. అయితే ఈ దాడి కేసుపై విజయవాడ కోర్టులో సలీం అనే న్యాయవాది నిందితుడి కుటుంబ సభ్యుల తరపున పిటిషన్ వేశారు. పోలీసుల అదుపులో ఉన్న 6 వివరాలు తెలపాలని న్యాయవాది కమిషనర్ను నియమించాలని పిటిషన్ వేశారు. ఈ కేసులో ఇంకెంతమందిని ఇరికిస్తారో అనే భయంతో కాలనీ వాసులు భయపడుతున్నారు. కొందరు ఇతర ప్రాంతాలకు వెళ్లిపోతున్నారు. 2-3 వీధుల్లో జనమే కనిపించడం లేదు. ఆ కాలనీ వాసులు భయపడుతున్నారని అనుమానితుల వివరాలు తెలపాలని లాయర్ సలీం పిటిషన్ దాఖలు చేశారు. అలాగే కోర్టులో సతీష్ రాయి విసిరాడన్న కారణంతో అతనిపై 307 కింద కేసు నమోదు చేయడాన్ని అతని లాయర్ సలీం తప్పుబట్టారు. రాయి విసిరితేనే హత్యాయత్నం కేసు పెడతారని ప్రశ్నించారు. కానీ హత్య చేయాలన్న లక్ష్యంతో అతను ఉద్దేశపూర్వకంగా దాడి చేశారన్న ప్రభుత్వ లాయర్ల వాదనతో కోర్టు ఏకీభవించింది. 100 మంది అనుమానితులతో పాటు మరికొందరిని విచారించి సమగ్ర సమాచారం సేకరించిన తర్వాత వేముల సతీష్ కుమార్ని అరెస్టు చేసినట్టు తెలిపారు పోలీసులు. ఈ క్రమంలో CCTV footage, phone record analysis, tower dump, ప్రత్యక్ష సాక్షుల స్టేట్మెంట్లు తమకు ఉపయోగపడ్డాయన్నారు. అయితే అధికారిక ప్రకటనలో పోలీసులు అంతవరకే వివరాలు చెప్పారు. ఇక వీరికి రాయి వేయమని ఎవరైనా సుపారీ ఇచ్చారా, డీల్ ఎలా జరిగింది, దీని వెనక ఎవరెవరు ఉన్నారనే విషయాలను మాత్రం చెప్పలేదు. మొత్తానికి ఈ కేసుపై త్వరలోనే పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. దుర్గారావు అనే పేరే బలంగా వినపడుతోంది. ఆయన TDP కి చెందిన నాయకుడని కూడా అంటున్నారు. మరి పోలీసు విచారణలో తెలియదేంటి? దుర్గారావు కాకుండా ఇంకెవరికైనా ఈ కేసులో ప్రమేయం ఉందా అనేది తేలాల్సి ఉంది. మరి ఈ కేసుపై అప్డేట్స్ కోసం my channel follow. AP CM YS Jagan పై జరిగిన రాయి దాడి మలుపు తిరిగింది. ఇది యథాలాపంగా తుంటరి పనితో చేసిన రాయి కాదని పోలీసులు విచారణలో తేల్చారు. సీఎం YS Jagan ను చంపాలనే ఉద్దేశంతోనే పక్కా ప్లాన్తో దాడి చేశారన్నారు పోలీసులు. YS Jagan ను హత్య చేయాలనే ఉద్దేశంతోనే వేముల సతీష్ అనే యువకుడు దాడి చేశాడు. ఇతను ఈ కేసులో ఉన్న A2 ప్రోద్బలం వల్లే నిందితుడు జగన్ ను చంపేందుకు ప్రయత్నించాడని పోలీసులు గుర్తించారు. అందుకోసం ఓ షార్పుగా ఉన్న రాయిని ఎంచుకున్నాడు. వేగంగా విసిరితే వెళ్లి గాయం చేసేలా ఉండే రాయిని ఎంచుకున్నాడు. A2తో కలిసి A1 plan చేశాడు. అయితే ఈ కుట్రలో ఇంకా ఎంతమంది ఉన్నారనే దానిపై పోలీసులు విచారణ చేస్తున్నారు. మరో 5గురు కూడా పోలీసుల అదుపులో ఉన్నారు. సీసీటీవీ ఫుటేజ్ తో పాటు ఇతర ఫుటేజ్ సాయంతో నిందితుడిని గుర్తించి ఈ నెల 17న రాజరాజేశ్వరిపేటలో సతీష్ను అరెస్టు చేసి సెల్ ఫోన్ సీజ్ చేసినట్లు రిమాండ్ రిపోర్టులో తెలిపారు పోలీసులు. ఇతను పక్కా ప్లాన్తో విసిరాడు. అది తలకు తీవ్రంగానే గాయమైంది. కణతకు తాకపోవడంతో సీఎం బయటపడ్డారు. అదే కంటికి తాకి ఉంటే చూపు పోయేది, కణతకు తాకి ఉంటే ప్రాణమైపోయేది లేదా ప్రాణాపాయం వాటిల్లేది. కావాలనే ప్రీ ప్లాన్డ్ గా హత్యకు పథకం పన్నారని పోలీసులు తెలియజేశారు. తల మీద దాడి చేస్తేనే సీఎం చనిపోతారు. YS Jagan కు దగ్గరగా వెళ్లడం కుదరదు కాబట్టి ఈ హత్యకు ప్లాన్ చేశాడు నిందితుడు. ఇక ఇతన్ని ఈ కేసులో A2గా ఉన్న వ్యక్తి రెచ్చగొట్టాడు. A1గా సతీష్ ను గుర్తించి వైద్య పరీక్షలు నిర్వహించి ఆ తర్వాత కోర్టులో హాజరుపరిచారు పోలీసులు. ఇక సతీష్ కు 14 రోజులు రిమాండ్ విధించింది న్యాయస్థానం. ఈ విషయాలను పోలీసులు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. రాయి విసిరితే కొంత మొత్తాన్ని కూడా చెల్లిస్తానని చెప్పడంతో సతీష్ రాయి విసిరినట్లు విచారణలో స్పష్టం చేశారు. అందుకే 2 సార్లు దాడి చేశానని సతీష్ చెబుతున్నాడు. మొదట డాబా కుట్టు సెంటర్లో రాయి దాడి చేసినా అది తగలకపోవడంతో తర్వాత వివేకానంద స్కూల్ వద్ద రాయి విసిరానని సతీష్ విచారణలో చెప్పాడు. కానీ ఆ తర్వాత దుర్గారావుకు ఫోన్ చేస్తే మొదటిసారి స్పందించలేదని, రెండోసారి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ చేసుకున్నాడని సతీష్ విచారణలో వెల్లడించారని పోలీసులు తెలియజేశారు. అయితే ఈ కేసులో ఇప్పుడు మరో కోణం బయటపడింది. కేవలం జగన్ టార్గెట్ గానే కాదు, పక్కన ఉన్న వెల్లంపల్లి టార్గెట్ గా కూడా రాయి విసిరారు. ఈ విషయంపై దుర్గారావును కూడా విచారిస్తున్నారు. ఈ కేసులో A2గా ఉన్న దుర్గారావును కోర్టులో ప్రవేశపెట్టనున్నారు.
అయితే దుర్గారావు చెప్పేది ఏంటంటే, వెల్లంపల్లి శ్రీనివాస్ను లక్ష్యంగా చేసుకుని రాయి విసరమన్నాను, కానీ అది జగన్కు తగిలిందని చెబుతున్నాడు. మొత్తానికి దాడి తీవ్రత ఆధారంగా హత్యాయత్నం కేసుగా నమోదు చేశారు. అయితే క్రైమ్ జరిగిన ప్రాంతంలో మొత్తం 12 మంది సాక్షులను విచారించి వాంగ్మూలాలను కూడా నమోదు చేశారు. జగన్ సూటిగా కనిపించడంతో జేబులోని రాయి తీసి వేగంగా గురిచూసి కొట్టాడు. ఆ తర్వాత జనం మధ్యలో నుంచే ఏమీ తెలియనట్లుగా నడుచుకుంటూ వెళ్లిపోయాడు. కాబట్టి ఇది ముందస్తు కుట్ర ప్రకారమే జరిగిన దాడి. ఎందుకంటే అంత సూటిగా గురి చేసి కొట్టడం సులువు కాదు. బలంగా రాయిని విసిరాడు సతీష్. అది తలకు బలంగా తాకింది. సీఎంకు అదృష్టవశాత్తు ఏమీ కాలేదు. ఇక తదుపరి విచారణ కొనసాగుతుంది అన్నారు పోలీసులు. అయితే ఈ దాడి కేసుపై విజయవాడ కోర్టులో సలీం అనే న్యాయవాది నిందితుడి కుటుంబ సభ్యుల తరపున పిటిషన్ వేశారు. పోలీసుల అదుపులో ఉన్న 6 వివరాలు తెలపాలని, న్యాయవాది కమిషనర్ను నియమించాలని పిటిషన్ వేశారు. ఈ కేసులో ఇంకెంతమందిని ఇరికిస్తారో అనే భయంతో కాలనీ వాసులు భయపడుతున్నారు. కొందరు ఇతర ప్రాంతాలకు వెళ్లిపోతున్నారు. 2-3 వీధుల్లో జనమే కనిపించడం లేదు. ఆ కాలనీ వాసులు భయపడుతున్నారని అనుమానితుల వివరాలు తెలపాలని లాయర్ సలీం పిటిషన్ దాఖలు చేశారు. అలాగే కోర్టులో సతీష్ రాయి విసిరాడన్న కారణంతో అతనిపై 307 కింద కేసు నమోదు చేయడాన్ని అతని లాయర్ సలీం తప్పుబట్టారు. రాయి విసిరితేనే హత్యాయత్నం కేసు పెడతారని ప్రశ్నించారు. కానీ హత్య చేయాలన్న లక్ష్యంతో అతను ఉద్దేశపూర్వకంగా దాడి చేశారన్న ప్రభుత్వ లాయర్ల వాదనతో కోర్టు ఏకీభవించింది. 100 మంది అనుమానితులతో పాటు మరికొందరిని విచారించి సమగ్ర సమాచారం సేకరించిన తర్వాత వేముల సతీష్ కుమార్ని అరెస్టు చేసినట్టు తెలిపారు పోలీసులు. ఈ క్రమంలో CCTV footage, phone record analysis, tower dump, ప్రత్యక్ష సాక్షుల స్టేట్మెంట్లు తమకు ఉపయోగపడ్డాయన్నారు. అయితే అధికారిక ప్రకటనలో పోలీసులు అంతవరకే వివరాలు చెప్పారు. ఇక వీరికి రాయి వేయమని ఎవరైనా సుపారీ ఇచ్చారా, డీల్ ఎలా జరిగింది, దీని వెనక ఎవరెవరు ఉన్నారనే విషయాలను మాత్రం చెప్పలేదు. మొత్తానికి ఈ కేసుపై త్వరలోనే పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. దుర్గారావు అనే పేరే బలంగా వినపడుతోంది. ఆయన TDP కి చెందిన నాయకుడని కూడా అంటున్నారు. మరి పోలీసు విచారణలో తెలియదేంటి? దుర్గారావు కాకుండా ఇంకెవరికైనా ఈ కేసులో ప్రమేయం ఉందా అనేది తేలాల్సి ఉంది. మరి ఈ కేసుపై అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.